వైసీపీ అంటేనే రైతు ప్రభుత్వం అన్న పదాన్ని క్షేత్రస్థాయిలో సార్థకత చేసుకుంటూ రైతు సంక్షేమ అభివృద్ధికై నిత్యం బాటలు వేసే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని kovvur MLA నల్లపరెడ్డి prasanna kumar reddy అన్నారు. kovur మండల పరిధిలో పలు గ్రామాల్లో పర్యటించిన ఆయన పోతిరెడ్డిపాలెం కలుజు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం పోతిరెడ్డిపాలెంలో ఏర్పాటు చేసిన రైతార్వీ పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలకు కనపడని నేతలు ఎన్నికల సమయంలో ప్రత్యక్షమవుతున్నారని, అలాంటి నేతలను ప్రజలే గుర్తించి ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్పాలని సూచించారు.
ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా దీనిని చేపట్టండి, ఇది చాలా అవసరం, రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన దాని మీద కలెక్టర్ గారితో మాట్లాడి, జేసీ గారితో మాట్లాడి చాలా దఫాలు సర్వేలను కేటాయించి చాలా ఇబ్బందులు పడ్డాం. ఎలాగైనా సరే పూర్తి చేసి ఈరోజు మీ చేతుల్లో పెడుతున్నాం. భూములున్నా కూడా లోన్లు తీసుకోలేని పరిస్థితి, అమ్ముకోలేని పరిస్థితి, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా రావడం లేదు. ఈరోజు మనం ఈ పట్టాలు ఇచ్చిన దానివల్ల మీకు అన్నీ కూడా లబ్ధి పొందుతారు, ప్రభుత్వం నుంచి వచ్చేవి కూడా మీకు వస్తాయి. చాలామంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, ఈ కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుణ్ణి చూశారు. ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టి ఈ అసైన్డ్ భూములు కానీ, చుక్కల భూములు కానీ ఈరోజు మీకు ఇస్తున్నటువంటి పట్టాలు